ఓకే, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అక్టోబర్ సిక్స్టీన్త్ అనేది వరల్డ్ ఫుడ్ డే, అంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. సో మనం without food we can't survive. మనమే కాదు, ఏ క్రియేచర్ అంటే ఏ ప్రాణి కూడా బతకలేదు. కాబట్టి ఫుడ్ అనేది మన జీవితంలో చాలా అత్యంతమైన ముఖ్యమైనది. సో మనకు మనం ఈరోజు నాలుగేళ్ళు మనం తిని ఆరోగ్యంగా ఉన్నామంటే దాని వెనుక ఎవరున్నారు?
ఫుడ్.
రైతులు, ఫార్మర్స్.
రైతులు ఉన్నారు. రైతులు అంటే ఎవరు? వ్యవసాయం చేసే వాళ్ళు, వ్యవసాయ కూలీలు. మన అమ్మ నాన్న వాళ్ళందరూ కూడా అదే పని చేస్తున్నారు. సో పట్టణాల్లో ఉండే వాళ్ళకి తెలియదు ఎట్లా మనకు ఫుడ్ వస్తుంది అనేది, కానీ మనం వాళ్ళని గౌరవించాలి. సో వాళ్ళు పొద్దుస్తమానం ఉదయం తొమ్మిదింటికి పోయి సాయంత్రం ఐదారింటి వరకు పొద్దు ఊకులు పని చేస్తారు. పని చేసి కష్టపడితే అవి ధాన్యం తయారవుతుంది మనకు. సో వాటిని మన ఇంట్లో మనకు వండి పెట్టేది ఎవరు? అమ్మ.
అమ్మ, నా
ఇక్కడ వండి పెట్టేది ఎవరు?
అక్క.
అక్క. అంటే కుక్ ఉంటారు కదా మనకు వంటామే. సో వాళ్ళని మనం గౌరవించుకోవాలి. We have to respect them. వాళ్ళని మనము గౌరవించాలి. సో వాళ్ళందరినీ కూడా మనం గౌరవించుకోవాలి. అన్నం అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి మనం మీరు తినేటప్పుడు చాలా పడేస్తున్నారు అక్కడ. మీకు తెలుసా, మీరు ఆడ పడేసే అన్నము దొరకక బయట ఎంతో మంది పస్తులు ఉంటున్నారు. అన్నము దొరకక మన దేశంలో చాలా మంది ఆకలి చావులు చేస్తున్నారు, అంటే ఫుడ్ లేక చనిపోతున్నారు. తెలుసా మీకు ఈ విషయం తెలుసా? కాబట్టి మనం ఆహారాన్ని వృధా చేయొద్దు, సరేనా? మీరు తినంతనే పెట్టించుకోండి, తినండి, పెట్టించుకున్నది పడేయకండి, ఓకేనా? తర్వాత మీరు అట్లా ఆహారానికి సంబంధించిన విషయాలు మీరు పాటించాలి. దాంతోపాటు మనకు ఏది మంచి ఫుడ్ ఏది బ్యాడ్ ఫుడ్ అనేది కూడా ఉంది కదా మనకు. ఏది మంచి చెప్పండి? What is good food for our health?
Rice.
ఏయ్, అమ్మ అమ్మ చేతి వంట, అమ్మమ్మ చేతి వంట అని చెప్పలేదా మీకు?
మనకు ఉంది కదా జంక్ ఫుడ్. ఇంట్లో మనం చేసుకునేదే మంచి ఫుడ్. జంక్ ఫుడ్ అంటే బయట దొరికేటువంటి కురుకురేలు, బజ్జీలు, ఇంకేంటి ఉంటాయి కదా, అవన్నీ మంచివి కావు. ప్యాక్డ్ ప్యాకేజీలో ఉంటాయి చూడండి, ప్యాక్ వేసి అవి మనకు నెల రోజులు ఉంటాయి. మనం ఈరోజు అన్నం చేసుకున్న అన్నం రేపటికి ఉంటుందా? చెడిపోతుంది. మరి అది నెల రోజులు ఉంటుందంటే దాంట్లో ఏవేవో రసాయనాలు కలుపుతారు. ఇగో నాకు రాహుల్ నిన్న నుంచి కడుపు నొప్పి లేస్తుంది అంటుండు, చాలా మంది కడుపు నొప్పి లేస్తుంది అంటారు. దానికి కారణం ఏందో తెలుసా? మీరు ఆ మడిగలలో తీ తెచ్చేటువంటి ఫుడ్ తీసుకొని ఆ తినడం ద్వారా దానికి ఎక్కువ రోజులు నిల్వ ఉంచడానికి కావాల్సినటువంటి కలిపే రసాయనాలు ఉంటాయి కదా, అవి మన యొక్క డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేస్తాయి. అందుకే మీ కడుపులో పెయిన్ వస్తుంది. సో కాబట్టి బయట ఎవరు కూడా జంక్ ఫుడ్ తినకండి, సరేనా? అమ్మ చేసిన వంటనే తినండి.
సరే సార్.
కూరగాయలు కానీ, పాలు కానీ, పండ్లు కానీ, మాంసం కానీ ఇలాంటివి తీసుకొని తినాలి. సో నాకు కూడా ఇంతకుముందు ఉదయపూర్ పోయే కంటే ముందు మనకి హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ అంటే హెచ్బి పర్సెంటేజ్ అని, అది నాకు nine point six nine point ఫోరే ఉన్నది, తక్కువ ఉన్నది. కానీ నేను ఆడికి వెళ్ళిన తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుపోయాను నా ఎమ్మటి. అవి పెద్ద కష్ట ఖర్చు ఒక ఐదు వందలు అయినాయి. అవి తినడం ద్వారా నాకు దాదాపు ఫోర్టీన్ పర్సెంటేజ్ వచ్చింది, అంటే నార్మల్కి వచ్చిన. చూడండి ఒకసారి మన ఇంట్లో మన నాన్న మస్తు వృధా ఖర్చులు చేస్తుంటాడు, అంటే కొన్ని ఇళ్ళల్లో అంటే తాగడానికి దాంట్లో తింటారు, వందలు వేలు ఖర్చు పెడుతుంటారు. కానీ అట్లాంటి డ్రై ఫ్రూట్స్ మనకు ఉపయోగపడే మంచి ఫుడ్ తీసుకుంటే కుటుంబం మొత్తం ఆరోగ్యం ఉంటాం కదా, ఉంటామా? కాబట్టి మీరంతా మంచి ఫుడ్ తీసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకుంటే మనం మంచి ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం, తెలుసు కదా, హెల్త్ is wealth. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇంకొకటి, మనం తినేటప్పుడు కూడా చాలా శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. చేతులు కడుక్కోకుండా వాష్రూమ్ పోయించినప్పుడు చేతులు కడుక్కోకుండా తింటే ఏమవుతుంది? క్రీములు ఉంటాయి కదా, అవి కడుపులోకి పోతాయి, మళ్ళీ మనకు జబ్బు వస్తుంది. ఎప్పుడైతే మనము అనారోగ్యానికి గురవుతామో చదువు కూడా సరిగా చదవలేము, అంటే ఒక విషయం పైన కాన్సన్ట్రేట్ చేయలేము. సో కాబట్టి ఈ విషయాలన్నీ మీరు పాటించి మంచి ఆహారం తీసుకొని మంచి ఆరోగ్యంగా ఉండండి. ప్రతిరోజు కూడా మంచిగా స్నానం చేసి నీట్గా రండి, మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి. ఇవన్నీ చేసినట్లయితే మనము చదువు పైన మంచి దృష్టి పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడే మంచి ఫలితాలు కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా?
Okay sir.
ఒక నిమిషం సంగీత మేడం మాట్లాడుతుంది.
Good morning students. ఏంటి ఈరోజు ప్రపంచ ఆహార దినోత్సవం కదా. ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి కూడా రైతు నుంచి.
రైతుల నుంచి.
First of all we thankful to farmers. రైతులకి మనం చాలా కృతజ్ఞతలు, రుణపడి ఉంటాం. ఎందుకంటే
మేమంతా రైతు బిడ్డలమే. సార్ ఇంకా వ్యవసాయం కూడా చేసిండు, మాకు అవకాశం రాలే. కానీ
ఎందుకంటే మనం ఇప్పుడు మార్నింగ్ నుంచి మేము ఫర్ ఎగ్జాంపుల్ మనమే తీసుకుందాం, మేము వస్తున్నాము స్కూల్కి, మీకు చెప్తున్నాము, వెళ్తున్నాము, ఓకే మాకు సో అండ్ సో ఇన్కమ్ వస్తుంది. కానీ ఫార్మర్స్ వాళ్ళు మార్నింగ్ చిలకలకు వెళ్తే ఈవినింగ్ నైట్ అయ్యే వరకు ఎండలో ఉంటారు వాళ్ళు.
ఏయ్.
అవునా? అంటే వాళ్ళు అంత కష్టపడి ఎండలో అంటే ఈజీగానే ఉంటుందా? ఎంత చెమట, ఎంత ఇబ్బంది ఉంటుంది, చాలా పెయిన్ఫుల్ ఉంటుంది. అవన్నీ కూడా వాళ్ళు తట్టుకొని మంచిగా మనకి ఇంత మందికి ప్రపంచానికి ఫుడ్ ఇస్తున్నారు. కాబట్టి రైతే రాజు, అది ఎప్పుడు వస్తుందో చూడాలి మనము. రైతును రాజుగా చేసేదే.
కొంచెం వెనక్కి.
సో అన్నం అన్నము పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అన్నంని ఎవరు వేస్ట్ చేయొద్దు. నిజంగా సార్ చెప్పినట్టు నేను కూడా విన్నా, ఏదో కంట్రీలో ఫుడ్ లేక చనిపోయారు, చాలా మంది చనిపోయారు ఫుడ్ లేక. మనమేమో ఫుడ్ ఉండి దాన్ని వేస్ట్ చేస్తున్నాము, ఫుడ్ లేక చనిపోయారు, చాలా మంది చనిపోయారు.
ఏ రాహుల్, ఎవరు టాకింగ్?
రీసెంట్ గానే ఏదో కంట్రీ, నాకు ఐడియా లేదు కంట్రీ నేమో, కానీ చనిపోయారు చాలా మంది. సో మనం ఫుడ్ రెస్పెక్ట్ చేయాలి. ఫుడ్ మన ఇంట్లో వాళ్ళు ఎంత కష్టపడితే, ఇప్పుడు వర్షం వేస్తాము నాన్న, అది అప్పుడే వస్తే గింజలు వడ్లు పెడతాం కదా, ఎమ్మటే వస్తుందా? ఎంతో టైం తీసుకుంటుంది. Minimum four months or six months time తీసుకుంటుంది. వాటిని కట్ చేయాలి, వాటిని ఎండబెట్టాలి, వాటిని మళ్ళీ మిషన్లో వేసి ఎంతో ప్రాసెస్ ఉంటే మనకి రైస్ అనేది మన ఇంట్లో స్టోర్ అవుతాయి. మరి మనం వండుకొని తినకుండా మనకు కావాల్సినంతనే ఫుడ్ యూజ్ చేసుకోవాలి కదా, రిమైనింగ్ది మనము స్టోర్ చేసుకోవాలి. కానీ ఫుడ్ స్టోర్ చేసుకోవద్దు, రైస్ స్టోర్ చేసుకోవాలి. ఫుడ్ను వేస్ట్ చేయకూడదు. ఈ రోజు నుంచి మేము అబ్జర్వ్ చేస్తాము, మీరెవ్వరు కూడా ఫుడ్ యూస్ వేస్ట్ చేయకూడదు. మీకు ఎంతైతే ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మీరు తీసుకోవాలి, సరేనా? మాకు ఛాలెంజ్ చేస్తారా?
సరే చేస్తాను మేడం.
ఎవరు రైస్ వేస్ట్ చేయొద్దు ఈ రోజు నుంచి. చూస్తాము మేము అందరము, అయిపోయిన తర్వాత అక్కడ వెళ్ళి చూస్తాము, బాస్కెట్ లో కొంచెం కూడా రైస్ ఉండొద్దు. ఈ రోజు మనం రైస్ వేస్ట్ చేయకుండా మనకు కావాల్సింది మనం వాడుకుంటే రేపు మనకు అవుతుంది కదా, అవునా కదా? ఇప్పుడు మనకి ఎంత కావాలో అంటే మనం వండుకుంటాము. మీరు ఇంకా మీరు తింటేనేమని అక్క వండుతుంది, అంటే నార్మల్ గా చెప్తున్నా మీ గురించి, అది వేస్ట్ అయిపోతుంది. రేపటికి మనకి మళ్ళీ వేరే వాళ్ళు మనం అడగాల్సి వస్తుంది కదా, ఎందుకు మనం ఉన్నది పడేసుకొని వేరే వాళ్ళని అడగడము? సరేనా? ఈ రోజు నుంచి ఎవరు రైస్ వేస్ట్ చేయొద్దు. ఇది కూడా మనకు ఒక మంచి ఆపర్చునిటీ, ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం ద్వారా కూడా ఒక మంచిది మనము నేర్చుకుంటున్నాం కదా. రైస్ ఎవ్వరు పడేది ఈ రోజు నుంచి. ఈ రోజు డేట్ ఎంత? October sixteen.
Sixteen.
One month challenge చేసుకుందాం. నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్ వరకు ఒక్కరు కూడా రైస్ పడేది. అప్పుడు కొంచెం అన్నా మనకు మేము ఇంత చేస్తున్నందుకు ఒక యూస్ఫుల్ అనేది ఉంటుందని నేను అనుకుంటున్నా, సరేనా? ఓకే, ఈ రోజు నుంచి స్టార్ట్.
సరే madam.
ఫుడ్ ఎవరు అందులో పడేయద్దు, ఓకేనా? Okay.
Thank you, madam, for giving this uh, valuable message to the students. So as ma- as madam said, you have to change today onwards itself, okay? Don't waste food, okay? Now I request Chandana madam, please give message on this occasion.
Good morning children.
Good morning madam.
Food గురించా చెప్పడం?
అవును మేడం.
ఓకే. ఫుడ్ అంటే చాలామంది వేస్ట్ చేస్తున్నారు. అలా చేయకుండా మంచిగా తినండి, బలమైన ఫుడ్ తీసుకోండి. అంటే జంక్ ఫుడ్ కాకుండా Vegetables కానీ న్యూట్రిషన్స్ కానీ అట్లాంటివి తీసుకోండి.
Nutrition food.
ఎక్కువగా షాప్ నుంచి తెచ్చుకుని తినడం వల్ల పెయిన్స్ వస్తున్నాయి కదా, ఇంతకుముందు సార్ చెప్పారు. ఇంకా మీరు అంటే ఫుడ్ మంచి ఫుడ్ బలంగా తింటేనే చదువుకోగలుగుతారు. లేకపోతే పెయిన్ రావడము, బలహీనంగా ఉండడము. ఒకటి ఉంది కదా, ఈ శ్లోమని మనుషులు ఉంటే దేశం గతి బాగుపడును. అంటే మీరు ఫుడ్ తీసుకోకపోతే కూడా బలహీనంగా ఉంటే ఏం చేయలేకపోతారు, చదవలేకపోవడం రావడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట.
అవును మేడం.
బాగా చదవగలిగినప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కాబట్టి ఫుడ్ ఇప్పటి నుంచి ఎవరు కూడా వేస్ట్ చేయకండి. అన్నం కావాల్సినంత పెట్టించుకోండి, ఎక్కువ పెట్టించుకొని పడేయకండి. తర్వాత మళ్ళీ సరిపోలేదంటే అక్క పెడుతుంది కదా, అలా ఆ డస్ట్బిన్లో చాలా పడేస్తున్నారు. ఎన్నిసార్లు రిపీట్ చేసినా కింద పడేయడము చేస్తూనే ఉన్నారు. అలా చేయకండి.
Uh, Varshit.
ఈరోజు నుంచి Madam చెప్పినట్టు ఫాలో అవుదాం, ఓకేనా? Thank you నాన్న. Okay.
Okay, madam, thank you for giving this uh, wonderful.
ఓకే, మరి మేడం చెప్పినట్లుగా బలవర్ధకమైనటువంటి ఫుడ్ అంటే న్యూట్రిషన్ ఫుడ్. న్యూట్రిషన్ ఫుడ్ అంటే పాలు, పండ్లు, గుడ్లు, మాంసం, ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు. ఈ వీటిని మీరు రోజు తీసుకునే ఆహారంలో సమతుల్యంగా తీసుకోవాలి. ఇంకా సార్ తీసుకోమని మొత్తం పాలే తాగకూడదు, మళ్ళీ అది పది లీటర్లు. ఓకేనా? ఇవన్నిటిని సమపాలలో తీసుకోవాలి. దాన్నే డైట్ అంటాం, సమతుల్య ఆహారం అంటాం. ఓకే, సో ఆ విధంగా చేస్తారని కోరుకుంటూ ఇప్పుడు now I request our honourable head master Srinivasa sir, please give message on this occasion.
Where do I get food from? Where do we get food?
Farmers.
Before that basics,
Where do we get food from?
Farmers.
farmers will do farming,
అరే అరే we get food from
plants.
Farmers.
plants and animals, no?
Yes,
More than ninety percent food we get from plants, no? So what do we do? What we have to do? We have to grow the plants. ఇప్పుడు ఫుడ్ గ్రెయిన్స్ ఉన్నాయి, మైజ్, రైస్, వీట్ అవన్నీ. అవి కాక ఇంకా ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, మ్యాంగో, గోవా, పోమోగ్రానైట్, కస్టర్డ్ యాపిల్, ఇలాంటివి మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెంచి న్యాచురల్గా తినాలి. మనము బయటికి తెస్తే ఇప్పుడు యాపిల్స్ తింటామని కొందరు అసలు యాపిల్స్ తినరు. ఎందుకు తినరు చెప్పండి? యాపిల్స్
Jammu Kashmir నుండి సార్.
అసలు చాలా మంది ఈ మధ్యన యాపిల్స్ తింటలేరు. ఎందుకు తింటలేరంటే అవి నిల్వ ఇన్ని రోజులు బాగుండాలి కదా, ఎక్కడి నుంచి ఇక్కడికి రావాలి కదా, నెల నెలలు స్టోరేజ్ కోసం దాంట్లోకి ఏదో కలుపుతారు.
storage దాని మీద అట్లా తీసేస్తే మొత్తం లేయర్
ఫుడ్ గ్రెయిన్స్ కూడా, ధాన్యాలు కూడా ఎక్కడి నుండో వస్తే మనం నిల్వ చేసి తింటే మనకు ప్రమాదం ఉంది. కాబట్టి
అందులో చూడాలి.
ఇప్పుడు మీరందరూ ఒకసారి చూడండి, ఇందులో ఎంతమంది నాన్న వాళ్ళు వ్యవసాయం చేస్తారో చేయొద్దండి. ఫార్మర్స్ వ్యవసాయం, మీ నాన్న వ్యవసాయం చేస్తాడా? ఆరే మీ నాన్న కూడా చేస్తాడా? పండిస్తాడా? ఒడ్లు పండిస్తాడా మీ నాన్న? మరి ఎందుకు ఎత్తినావు శివ? మీ నాన్న చేస్తున్న వ్యవసాయం అంటే మీకు పొలం ఉందా లేదా?
మా అమ్మ చేస్తారు సార్.
నేను అడిగేది పొలం ఉండి వ్యవసాయం చేసి ఒడ్లు జొన్నలు మీ సొంతానికి పండుతాయని అడుగుతున్నా.
అంటే పనులు వాళ్ళు కూలి కూలి వ్యవసాయ కూలి.
సరేనా? ఇప్పుడు మీకు ఒక మాట చెప్తా వినండి. ఇప్పుడు లేకపోయినా సరే మీరందరు పెద్దగా అయ్యే వరకు ఖచ్చితంగా ఎవరి పొలంలో తలా ఎకరా రెండు ఎకరాల పొలంలో తీసుకొని మీ పంట మీరే పండించుకొని మీ ధాన్యం మీరే తినాలి చూడండి.
ఎందుకంటే అది ఇప్పుడు నేను చేస్తున్నా. వడ్లు రైస్ మా ఇంటివే, జొన్నలు మా ఇంటివే.
ఏ స్టాప్ స్టాప్.
లేకున్నా నేను ఏం చేస్తా, ఎవరైనా నాకు క్లోజ్ ఉన్న వాళ్ళకు వినండి అన్నా,
ఏ ఆర్యా,
నాకు క్లోజ్గా ఉన్న మిత్రులు ఎవరైనా ఇప్పుడు ఇలా స్కూల్లో బాలే పరిచయం అయ్యాడు, బాలే క్లోజ్గా ఉంటాడు కదా, ఆయనకు జొన్నలు వేస్తే ఇమీడియట్గా ఆయన తను నేను ఒక రెండు మూడు గుండెల జొన్నలు కొంటా అంటే ఆయన చిలకలు డైరెక్ట్ నాకు ఇంటికాడ తెచ్చేస్తాడు. అట్లా అయితే దాంట్లో ఏ పౌడర్ కలవదిగా, కందులు అట్లే కొంటున్నా నేను. వినండి అన్నా ప్లీజ్, రైస్ జొన్నలు కందులు కూడా అన్నీ ఆ విధంగా మీరు మీకు వండితే సరిపా, లేకుంటే పక్కన ఎవరి దగ్గర మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే తీసేసుకోండి.
ఏ లిజన్ నాన్న. ఏ ఏ ఏ
మార్కెట్లో దుకాణంలో కొన్నాయి ప్రతిభ, దుకాణాలలో కొంటే ఏం చేస్తారంటే పౌడర్ కలిపి స్టోర్ చేస్తారు వాటిని, పుచ్చు పట్టకుండా పురుగు పట్టకుండా. ఆ పౌడర్ కడితే పైన ఉన్న ఫైబర్ పోతుంది. మనం ఆ పౌడర్ పోనికి ఖచ్చితంగా దుకాణంలోకి వెళ్ళి తెచ్చిన ఏవైనా సరే పెసర్లు కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ కడిగి ఆరబోసుకొని పట్టించుకోండి.
మందులనే చూడు.
తైదలు కానీ ఏవైనా సరే, ఎందుకంటే అవి ఎక్కడి నుంచో స్టోర్ అయ్యేస్తాయి, దానికి పుచ్చు పట్టకుండా పురుగు పట్టకుండా పౌడర్ కలుపుతారు. కాబట్టి ఏమైతే మనం కడిగి ఆరబోస్తాం, అప్పుడు కొంత ఫైబర్ పోయి మంచిగా. నిన్నటి పేపర్లో మొన్నటి పేపర్లు ఇచ్చింది చిరుధాన్యాలు స్టాక్ చేసిన చిరుధాన్యాలు కూడా అంత మంచిది కాదు అని. కాబట్టి మీరు కూడా ఏం చేయండి, మనందరం కూడా పౌష్టికాహారం మంచి ఆహారం. ఇంకొకటి లాస్ట్ మాట, ప్రతి ఒక్కరు మనోళ్ళు అంటే మిడిల్ క్లాస్ లేదా బిలో పవర్టీ లైన్ ఉన్నాం మనం. దాంట్లో ఏం చేస్తారంటే వీళ్ళకున్న మెంటాలిటీ, పొద్దుమూపులు కష్టం చేస్తాడు, ఏడు వందలు ఎనిమిది వందలు వేస్తాడు, రెండు వందలు పెట్టి మందు తాగుతాడు క్వార్టర్ తీసుకొని. కానీ పిల్లల కోసం డెబ్బై రూపాయలు పెట్టి పాలు లీటర్ పాలు తీసుకో. అదే మనం చేసే తప్పు. ఖచ్చితంగా ఇద్దరు మనుషులున్నా ముగ్గురున్నా కనీసం ఒక ముప్పావు లీటర్ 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 పాలు కొనే ప్రయత్నం చేయండి. మీరు కౌన్సిలింగ్ చేయాలి మీ అమ్మని మీ నాన్నలకు, పాలు తాగాలి మంచిగా, అర్థమైందా?
నువ్వు తాగ నువ్వు తాగక నాయన, పాలు తీసుకొస్తే అందరం తాగని చెప్పండి.
ఆ అట్లా నువ్వు మందు తాగేది కాదే, ఇవే నువ్వు తాగే మందు క్వార్టర్ పైసలు పెడితే పాలు తెస్తే మనందరికి ఇంట్లో పాలు వస్తాయి, అందరం ఆరోగ్యంగా ఉంటామని చెప్పండి.
పాలు అందరం తాగుతూ అందరం ఆరోగ్యంగా ఉంటామని చెప్పండి.
పెరుగు తినండి మంచిది. ఇంకోటి మేడం వాళ్ళు చెప్పిండ్రు, సార్ చెప్పిండ్రు, నేను కూడా చెప్తున్నా, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి.
ఏ వర్షిత్, వర్షిత్
మీకు చాలాసార్లు చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, జంక్ ఫుడ్ వల్ల చాలా ప్రమాదం ఉంటుంది. ఆ పేగులు పూడకపోతాయి, అవి ఎక్కువ మైదా పిండి అది ఇది వాడతారు. అదేమైందంటే గమ్ములాగా పట్టుకొని మోషన్ ఫ్రీగా రాదు, రాక మొన్న తిన్నది ఉంటుంది, అంతకుముందు తిన్నది ఉంటుంది, అందులో ఎన్నో గోడలు పట్టుకొని కొంచెం కొంచెం అట్లే ఉండి పేగులు హోల్ అనేది ఏమైతే సన్నగా అయిపోతుంది లోపల మొత్తం పేగు గోడలకు పట్టుకొని ఇక మీకు స్టొమక్ పెయిన్ వస్తుంది. తిండి కూడా ఇంత పోయి ఇంత అయితే ఇంత అయితే ఇంత అయితే తిండి తినలేరు. అర్థమైందా? ఆర్యకి ఏం అర్థం కాలేదు, ఎందుకంటే వింటలేడు, అది ఇప్పుడు కూడా వింటలేడు.
అరే వినాలే,
జంక్ ఫుడ్ తినకండి, ఓకేనా? సరే, మంచి క్వాలిటీ ఆహారం తీసుకోండి.
ఓకేనా? ఇప్పుడు సారు అన్ని చెప్పిన విషయాలు, మేడం వాళ్ళు చెప్పిన విషయాలు అర్థమైనాయా?
అర్థమైన సార్.
ఒకటే, మంచి ఆహారం తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, మంచి అలవాట్లను అలవర్చుకోండి. అప్పుడే మీరు బాగా చదువుతారు. లేకుంటే మనం అనారోగ్యం ఉంటే చదవడం కూడా సరిగా చేయలేము. కాబట్టి మీరందరూ మంచి ఆహారం తీసుకొని మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
అందరూ సార్కి thank చెప్పండి ఒకసారి.
స్టడీస్.